జనసేన పార్టీ ఆవుర్భావ దినోత్సవ వేడుకలో చెలోపీఠాపురం ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయాలని జనసేన కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ బివి నరేష్ పిలుపునిచ్చారు ఆదివారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో విలేకర్ల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమావేశానికి హాజరైన నాయకులు కార్యకర్తలు రామమూర్తి వేణు మునప్ప మూర్తి పవన్ మహేష్ అమీర్ హరీష్ కిషోర్ నవనీత సురేష్ గణేష్ హాంసాగిరి బాలు పవన్ భాస్కర్ పాండు చంద్రశేఖర్ రాహుల్ పాల్గొన్నారు మార్చి పద్నాలుగో తారీఖు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈరోజు కుప్పం నియోజకవర్గం నాలుగు మండల అధ్యక్షులు జనసేన నాయకులు వీరు మహిళలతో ఈరోజు పత్రికా విలేక సమావేశం నిర్వహించాలని పార్టీ సూచన మేరకు ఈరోజు నిర్వహించుకుంది కుప్పం నియోజకవర్గం నుంచి మన చిత్రాడ జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఇప్పటికే పార్టీ అధిష్టానం కురుపు మేరకు నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో అక్కడికి చేరుకొని సభను విజయవంతం చేసే విధంగా అందరూ ప్రణాళికలు చేసుకుంటూ మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఎంతో కష్టపడి ప్రతి కార్యకర్తను కూడా తీసుకెళ్ళి ఈ పండుగని ఒక గొప్ప ఉత్సవాన్ని మేమందరూ కూడా ఒక పండగ జరుపుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఈ ప్రయత్నంలో భాగంగా మాకందరూ కూడా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త సహాయ సహకారాలు అందిస్తున్నారు మా జిల్లా అధ్యక్షులు పసుపు హరిప్రసాద్ గారు ఇప్పటికే చాలా వరకు జూమ్ కాల్ మీటింగ్స్ కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఫోన్ ద్వారా మాకు అన్ని సూచనలు చేస్తూ మేము ఈ ఉత్సవాన్ని బాగా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో మేము ఈరోజు ప్రత్యేక ముఖంగా మేము కుప్పం ఉన్న ప్రజలందరూ కూడా వినియోగించుకోవడం జనసేన పార్టీ ఏ విధంగా అయితే ప్రజల పక్షాన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు ఈ రోజు కూడా మనం అందరూ కూడా ప్రత్యక్షంగా చూడవచ్చు ప్రతిరోజు మనము ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో శ్రమించి మేము ఒక అభివృద్ధికి కొరకు మంచి పాట పడుతున్నారు కాబట్టి వారితో పాటు ఈ జనసేన పార్టీ ఆవిర్భవ దినోత్సవము ఖచ్చితంగా ఒక గొప్ప సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గాల్లోనూ రాష్ట్ర ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా భారీ స్థాయిలో అక్కడ చేరుకొని ఆ ఏర్పాట్లు కూడా మన మంత్రివరిలో నాదన్న మనోహర్ గారు కానీ దాని కొన్ని కమిటీలు నియమించారు వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేసి పెట్టాల్ ఎక్కడ కానీ ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా ఒక సభని మంచి విజయవంతం చేయాలని కూడా వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు వారికి ఒక చిన్న రానున్న సరస్వతి ఎన్నికల్లో లోకల్ ఎన్నికల్స్లో అది పార్టీ అధిష్టానం మేరకు ఇక్కడ ఒక్క సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి పార్టీ అధిష్టానం మేరకు వారు ఏదైతే సూచిస్తారో దాన్ని మేము చేస్తున్నాము ఇక్కడ కూటమి ప్రభుత్వంలో కూడా మాకు అన్ని విధాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు కానీ బీజేపీ పార్టీ కానీ మేము జనసేన పార్టీ వారు అన్ని కలిసి కార్యక్రమాలు చేసుకుంటున్నాము చేయబోతాము ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కలిసికట్టుగా పెద్దలు ఏదైతే నిర్ణయం నిర్ణయిస్తారో ఆ నిర్ణయాన్ని కట్టుబడి కూడా ఇక్కడ మేము పనిచేసుకుంటూ ఖచ్చితంగా అనుకుంటే మేము ప్రభుత్వాన్ని మేము మళ్ళీ కూడా ఈ లోకల్ పార్టీలో స్థాపిస్తాము అది కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తీసుకొస్తామని కూడా పదంగా చెప్తాం జైల్ రెడ్డి అదే మన జగన్ రెడ్డి మన పత్రికా విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ గారిని పత్రికరించి మాట్లాడారు ఆయన జైలుకి ఎక్కువ ఫెయిల్ తక్కువ ఇప్పటికే మా వాళ్ళందరూ కూడా ఆ పోస్టుల్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు ఆయన జైలుకి ఎక్కువ బెయిల్కి తక్కువ సున్నాకెక్కువ సున్నాకి ఎక్కువ అని అందరికీ తెలుసు అది మతస్థిమతో లేని మాటలు అది ఈ ఓల్డ్ని ఆయన ఈ విధంగా మధ్య స్తమించిపోయి బెంగళూరు ప్యాలెస్లో కూర్చోవడం ఏం చెప్పాలో ఏం ఏం చేయాలో అర్థం కాకుండా మాకు ఇరవై ఒక స్థానాలకు ఇరవై ఒక స్థానాలు స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇండియాలోనే రికార్డు స్థాపించిన ఏకైక పార్టీ మా జనసేన పార్టీ అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇస్తారో ఒక హామీ ఇస్తారో ఖచ్చితంగా హామీపై నిలబడే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత స్థాయి ఆయన లేదు ఏదో వాళ్ళ నాన్న పేరు వైఎస్ఆర్ పేరు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమే ప్రభావాలు పెట్టుకుని ఎమ్మెల్యేలని తీసుకుని వచ్చి ఆయన ఒక లక్పైన ముఖ్యమంత్రి అయిపోయాడు తప్ప కష్టపడి పన్నెండు సంవత్సరాలు దాదాపు ఒక దశాబ్దం పాటు కష్టపడి ప్రతి కార్యకర్త నా ట్లాంటి వాడిని బలు బలిహీన వర్గాలు నా లాంటి కూడా